ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవతరత్నాకరము ద్వితీయ స్కందము. పరీక్షిత్ మహారాజుకి శుకదేవుడు బోధించే బోధ. స్థిరం సుఖం శాసనమాశ్రితో యతి యదా జహాసురేమ మంగలోకం కాలేశ దేశేశ మనో న సంజయేత్తు ప్రాణాన్ని యచ్ఛన్మనసాజితాసుః. ఓ రాజా, యోగి ఈ మనుష్యలోకమును వేడదలించినప్పుడు దేశకాలమందు మనస్సుని లగ్నము చేయరాదు. స్థిరముగు ఆసనముపై సుఖముగా కూర్చుండి ప్రాణములను జయించి మనస్సుచే ఇంద్రియములను సంయమమునర్చవలెను. ఓ రాజా, యోగి ఎవరైతే యోగి అయిన వాడున్నాడో అటువంటి యోగి ఈ మనుష్యలోకమును వేడదలంచినప్పుడు దేశ కాలమందు మనస్సును లగ్నము చేయరాదు. మనం ఎప్పుడైతే పరమాత్మ దర్శనము కావాలి, పరమాత్మలో విలీనమైపోవాలి అన్నప్పుడు మన మనస్సు అనేది ఈ దేశ ఈ దేశంలో జరిగే చిత్ర విచిత్రాలు కానీ, ఈ దేశానికి సంబంధించిన సంఘటనలు కానీ, పోతే ఈ కాలములో జరిగే మార్పులు చేర్పులు కానీ, కాలమంటే భూత భవిష్యత్ వర్తమాన కాలాలే, ఇవే కంటిన్యూగా ఉంటాయి అన్నమాట. ఈ కాలంలో జరిగే మార్పులు కానీ ఇవి కూడా మనస్సునందు ఉంచరాదు. అంటే మనస్సునందు ఎందుకు ఈ దేశకాల ఈ దేశకాల పరిస్థితులు అనేది మనస్సునందు ఉండయి అంటే, ఈ మనుష్యలోకం అంటే ఈ శరీరలోకము, ఈ శరీరానికి సంబంధించిన లోకం ఏదైతే ఉన్నదో ఈ శరీరానికి సంబంధించిన లోకాన్ని విడవదలిసిన వాడు ఎవడైనా సరే ఈ దేశకాల పరిస్థితుల యందు మనస్సును ఎట్టి పరిస్థితుల్లో కూడా లగ్నము చేయరాదు. అయితే ఈ మనస్సును ఈ దేశకాల పరిస్థితుల యందు లగ్నము చేస్తే వచ్చే ప్రమాదం ఏంటిది అంటే, ఎప్పుడైతే భగవంతునిలో విలీనమయ్యేదానికి వీలు కలదు. ఎప్పుడైతే మనస్సు కదిలిందో, మనసు కదిలిందంటే ఈ ప్రపంచమనే శరీరం అనేది ముందు గుర్తుకు రావటం. ఈ శరీరం దేంట్లో మిళితమై ఉందంటే ఈ దేశంలో జరిగే సంఘటనలు, ఈ దేశంలో జరిగే క్రియలు, ఈ కాలం యందు ఈ క్రియ మొత్తం కూడా ఈ కాలంలోనే జరుగుతున్న సంఘటనలు మొత్తం కూడా మనస్సు మొత్తాన్ని కూడా సృష్టించుకుంటూ ఉంటుందన్నమాట. ఎప్పుడైతే మరి ఈ దేశకాల పరిస్థితులను మొత్తాన్ని మనస్సు సృష్టించుకుంటూ ఉన్నదో అప్పుడు ఇక నిరాకారమైన పరమాత్మని చేరేదానికి ఆస్కారమే లేదు. అందువల్ల ఎప్పుడైతే శరీరాన్ని వీడదలుచుకున్నప్పుడు భగవంతునిలో విలీనమైపోదలిసిన వారు ఎవరైతే ఉండారో యోగులు, వాళ్ళు ఈ దేశం కానీ ఈ కాలం కానీ వాటిపైన ఎట్టి పరిస్థితుల్లో కూడా మనస్సును అనేది అక్కడ ఉంచరాదు. స్థిరమగు ఆసనముపై సుఖముగా కూర్చుండి. ఏ విధంగా మళ్ళీ మనం కూర్చుండాలి? స్థిరంగా తిరమయమ తిరమయమగు తిరమగు ఆసనముపై సుఖంగా కూర్చుండంటే మనస్సునంటూ అటు ఇటు కదలనీయకుండా స్థిరంగా వెన్నుముకను మనం నిటారుగా నిలిపి మన మనస్సును మన ఆధీనములోనే ఉంచుకోవటమే ఇక్కడ స్థిరమైన ఆసనము. ఆ విధంగా మన మనస్సును మన ఆధీనంలో ఉన్నప్పుడు ఏ దేశము అంటూ గుర్తురాదు, ఏ కాలము అంటూ గుర్తురాదు. ఇక ఈ ప్రపంచానికి ఈ శరీరానికి సంబంధించిన ఏ బంధుజనమైతే ఉండారో వాళ్ళు గుర్తురారు. లేకపోతే ఏ సంపదలున్నాయో ఇవన్నీ కూడా ఏది కూడా గుర్తురాదు. మనస్సు అంటూ కదిలితేనే ఇవన్నీ కూడా మన గుర్తుకొచ్చినాయి. ఇవన్నీ గుర్తుకొస్తున్నాయి అంటే నువ్వు వాస్తవమైన పరమాత్మని చేరలేవు. ఎందుకు పరమాత్మను చేరలేవంటే పరమాత్మను చేరితే ఈ ప్రపంచమంటూ ఏమీ ఉండదు. ప్రపంచం మొత్తం ఎక్కడ విలీనమైపోతుందో అంటే పరమాత్మలో విలీనమైపోతుంది. మళ్ళీ దీని మీద కానీ మనస్సు కానీ శ్రద్ధ కానీ కలిగిందంటే, దీని మీద మనస్సు లగ్నం కానీ చేసిందంటే తిరిగి మళ్ళీ ఇదే నిజమని మనస్సు ఏం చేస్తుంది అంటే మళ్ళీ ఈ ప్రపంచం మీదకి ఈ జీవితం మీదకి గుర్తురావటం జరుగుద్ది. అదే మళ్ళీ మనకి ఏమవుతూ ఉంటుంది, జన్మ పరంపరలో మనకు తయారవుతూ ఉంటాయి దానివల్ల. అందువల్ల జన్మ పరంపరలు తొలగటమే ఇక్కడ భగవంతుని చేరుకోవటం. భగవంతుణ్ణి ఎవరైతే ఏ జీవుడైతే చేరుకుంటాడో ఇక ఈ జన్మ పరంపరలు అనేది రానే రావు. ఈ జన్మ పరంపర జన్మ పరంపరలుగానే వచ్చినాయి అంటే జన్మ దుఃఖం జరా దుఃఖం ఇది ఎప్పుడు కూడా దుఃఖాలయ అశాశ్వతం. ఇది ఎప్పుడు కూడా భగవానుడు చెప్పినట్టు భగవద్గీతలో ఈ శరీ జన్మే ఒక దుఃఖకరమైనది.
జర అంటే ఈ ముసలితనమే ఒక దుఃఖకరమైనది, ఈ మరణమే ఒక దుఃఖకరమైనది, ఇదంతా కూడా దుఃఖానికి ఆలయమైంది ఈ జన్మనేది. అందువల్ల ఈ దుఃఖాలయము మనకు తొలగిపోవాలి అని అంటే తప్పనిసరిగా మనం భగవంతుణ్ణి ఈ శరీరం ఉండంగానే భగవంతుణ్ణి దర్శించటం, భగవంతునిలో విలీనం అవటం అనే యొక్క విధానాన్ని, తత్వాన్ని మనం పొందటమే ప్రధాన కర్తమయ్యి కర్తవ్యము అని మనకి ఈ విధంగా శుకదేవుడు చెప్తూ ఉన్నాడు. ఇక ఆపై ఆసనముపై సుఖముగా కూర్చుండి ప్రాణములను జయించి మనస్సుచే ఇంద్రియములను సంయమమునర్చవలెను. ప్రాణములను జయించి మనస్సుచే ఇంద్రియములను సంయమమునర్చవలెను. ఇక్కడ ప్రాణాలను జయించటం అంటే ఏమిటిది? మన ఉచ్ఛ్వాస నిశ్వాసల ద్వారా ఏ ప్రాణ అయితే ఉందో అది ఊర్ధ్వానికి మన త్రికూట స్థానానికి కానీ మనం చేరగలిగితే ఇక ఈ ప్రాణం అనేది జరుగుతూ ఉచ్ఛ్వాస నిశ్వాసలు జరుగుతూ ఉన్నాయి అన్న ఉనికి అనేది మన కోల్పోవటం అనేది జరుగుద్ది. అక్కడ సమస్థితి అనేది మనకు తయారవుద్ది. అటువంటి సమస్థితిలో మనం ఉండగలిగితే ఈ ప్రాణం అనే దాన్ని మనం ప్రాణాలను జయించడం అనేది జరుగుద్ది. అప్పుడు ఈ ప్రాణాలను మనం ఎప్పుడైతే ఈ ఊర్ధ్వస్థితికి చేరకుండా మన కంఠస్థానం కానించి కింద శరీరంలో కానీ మన దృష్టి కానీ ఉండగలిగినప్పుడు అప్పుడు కావాలని ప్రాణాలని ఆపితే, కావాలని ప్రాణాలని నిరోధించితే అది వీలయ్యేది కాదు. ఎందుకంటే ప్రాణాల కంటే అధిగమించి జ్ఞానరూపకంగా మారి ఆ జ్ఞానరూపకములో కూడా సర్వాత్మ స్వరూపంగా ఏకస్థితి యందు ఎప్పుడైతే నిలకడగలిగి అక్కడ ఉండగలుగుతాడో సాధకుడు, అప్పుడు ప్రాణాలని జయించిన వాడవుతాడనమాట. అటువంటి ప్రాణాలను జయించి మనస్సు చే ఇంద్రియములను సంయమమునర్చి, ఇక ఎప్పుడైతే ప్రాణాలను జయించుతాడో మనస్సు అనేది ఖాళీగా ఉండకుండా దాని యొక్క వృత్తి ఏంటిది అంటే నిరంతరము ఇంద్రియాలను తోడేసుకోవటం, అది ప్రపంచం వైపు ప్రయాణం చేయటం. ఎప్పుడైతే ఈ నిరంతరం ఈ మనస్సు ఇంద్రియాలని వెంటేసుకొని ప్రపంచం మీదకు పోయే యొక్క క్రియ ఏదైతే ఉన్నదో దాన్ని సంయమము మనర్చి, అంటే సంయమము అంటే సమస్థితి ఎందుగానే ఎప్పుడైతే ఈ మనస్సు సమస్థితి ఎందు కానీ నిలకడ చెందగలుగుద్దో అప్పుడు ఇంద్రియములనే ప్రత్యేకత అనేది కోల్పోవటం అనేది జరుగుద్ది. మనం ఇంద్రియాలు మన ఇంద్రియాదులు ఒక్కొక్క ఇంద్రియము ఒక్కొక్క ప్రత్యేకతనే మనకి గుర్తు చేస్తూ ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క ప్రత్యేకతనే మనకు గుర్తు చేస్తూ ఉంటే అది ఎక్కడున్నప్పుడు మనకి ఈ మనస్సే నిజము, ఇంద్రియములే నిజము అనుకున్నప్పుడు మనకు ప్రత్యేకతను గుర్తు చేస్తాయి. సంయమము అంటే ఎప్పుడైతే ఈ ప్రతి కదలిక కూడా వాస్తవమైన భగవంతుని యొక్క కదలికగా, అంటే భగవంతుని దగ్గర నుంచే ఆత్మస్వరూపము నుంచే కదలిక రావటం, మళ్ళీ అక్కడే విలీనమైపోవటం. ఆ తీరుగా రావటం పోవటం అనేది భగవంతుల్లో నుంచే వచ్చి భగవంతుల్లోనే కలిసిపోతే అక్కడికి దీని ప్రత్యేకత అనేది కోల్పోవటం అనేది జరుగుద్ది. అప్పుడు ఇంద్రియాలు అనేది సంయమము వనర్చగలుగుతాడు. అటువంటి సంయమము కానీ వనర్చగలిగినప్పుడు మనస్సుచే ఇంద్రియాలను ఆ తీరుగా సంయమము ఎవరైతే వనర్చగలుగుతారో వాళ్ళు మనస్సును జయించినట్లు. అప్పుడు ప్రాణాలనే ఏ తీరుగా త్రికూట స్థానమునందు తన నిలగడికి సమస్థితిలో ఉండగలుగుతాడు, అప్పుడు ప్రాణాలను జయించినట్టు. అప్పుడు ఈ శరీరాన్ని వదిలే సమయమున ఆ తీరుగా ప్రాణాలని ఆ విధంగా జయించి ఈ మనస్సుని ఇంద్రియాలని ఆ విధంగా సంయమము చేయగలిగితే తప్పనిసరిగా మళ్ళీ ఈ సృష్టికంటూ రాకుండా, ఈ జనన మరణాలనే చక్రంలోకి రాకుండా, వాస్తవమైన శరీరం వీడిపోయినా తను నిరాకారంగానే మిగిలిపోవటం, ఆత్మరూపకంగానే మిగిలిపోవటం అనేది జరుగుద్ది. అదే ఇక్కడ మనకు శుకదేవుడు ప్రసాదించుతూ ఉన్నాడు. మన స్వబుద్ధ్య మలయానియమ్య క్షేత్రజ్ఞయేతం నినయేత్తమాత్మని ఆత్మానమాత్మాన్యవరుధ్య ధీరో లబ్ధోపశాంతిర్విరమేత కృత్యాత్. పిదప తన నిర్మల బుద్ధిచే మనస్సును నియమించి మనస్సుతో కూడా బుద్ధిని క్షేత్రజ్ఞుని యందు, క్షేత్రజ్ఞుని అంతరాత్మయందు లేనమనర్పవలెను. తదుపరి అంతరాత్మను పరమాత్మయందు లయము చేసే ధీరుడగువారు పరమశాంతిమయమగు ఆ స్థితి యందుండవలెను. ఇక అతనికి కర్తవ్యమేదియును శేషించి ఉండదు. తర్వాత ఇంద్రియాలని మనం సంయమమునర్చిన తర్వాత నిర్మల బుద్ధిచే మన బుద్ధి అనేది నిర్మలంగా చేసి అటువంటి ఎప్పుడైతే ఇంద్రియాదులు అనేది సంయమమునర్చబడుతూ ఉన్నదో బుద్ధి అనేది అప్పుడు కలత చెందకుండా నిర్మలమైపోతుందన్నమాట. ఎందుకు? ఇంద్రియాల యొక్క అనేకత్వం ఎప్పుడైతే ఉంటుందో అప్పుడే బుద్ధి కలవర చెందుతూ ఉంటుంది. అది ఆ పని చేస్తాం, ఈ పని చేస్తాం, ఆ పని యొక్క ప్రత్యేకత, దీని యొక్క ప్రత్యేకత ఈ విధంగా ఉంటుంది అని ఒక్కొక్కటి ఒక ప్రత్యేకతని చాటుకుంటూ ఉంటుంది ఇంద్రియాల యొక్క క్రియ.
ఎప్పుడైతే అయి భగవంతుని యందు సంయమము కానీ చేయగలిగినప్పుడు మనస్సు ఇక ఆటి ప్రత్యేకత కోల్పోతుందో, బుద్ధి అనేది నిర్మలమైపోతుందన్నమాట. అటువంటి నిర్మల బుద్ధిచే మనస్సును నియమించి ఇక అటువంటి నిర్మలమైన బుద్ధిచే మనస్సును కూడా ఇక నియమించి అంటే మనస్సుని కానీ చూడగలిగితే నిర్మల స్థితిలో నుంచి మనస్సు యొక్క ఉనికంటూ అక్కడ ఉండనే ఉండదు. ఎప్పుడైతే నిర్మల స్థితి మనకు తయారయ్యిందో అటువంటి నిర్మల స్థితినందు మనస్సును కానీ చూడగలిగితే మనసు యొక్క ఉనికి అనేది కోల్పోవటం అనేది జరుగుద్ది. ఇక మనస్సును నియమించటం అంటే మనస్సు ఉనికి లేకుండా కోల్పోవటమే. నియమించి మనస్సుతో కూడా బుద్ధిని క్షేత్రజ్ఞయందు క్షేత్రజ్ఞుని యందు క్షేత్రజ్ఞుని అంతరాత్మయందు మనస్సుని బుద్ధిని కూడా ఈ రెండింటిని ఎవరి దగ్గర ఇక్కడ నియమించాలి అంటే మనస్సుని, ఈ నిర్మలమైన బుద్ధిని, ఈ నిర్మలమైన మనస్సుని ఎవరి దగ్గర ఇక్కడ ఎవరి దగ్గర ఇక్కడ లయింపజేయాలి అంటే క్షేత్రజ్ఞుని యందు. అంటే ఈ క్షేత్రపాలకుడు క్షేత్రాన్ని నడిపించే ఏ జ్ఞానం అయితే ఉన్నదో, ఏ జీవుడైతే ఉన్నాడో ఆ జీవుడి యందు ఈ బుద్ధిని మనస్సుని రెండింటిని లయంగాని చేసుకోగలిగితే అప్పుడు మిగిలేది అక్కడ క్షేత్రజ్ఞుడు ఒక్కడే. ఇక్కడ లయం చేసుకోవటం అంటే ఎప్పుడైతే మనం క్షేత్రజ్ఞునిగా మారిపోతామో, ఎప్పుడైతే మనం జ్ఞానస్వరూపంగా మారిపోతామో, ఈ బుద్ధికి కానీ ఈ మనస్సుకి కానీ ఇక దానికి ఉనికంటూ లేనే లేదు. అవి జడ పదార్థాలు అయిపోతాయి అన్నమాట. ఏమీ కదలిక లేని స్థితిగా మారిపోతాయి బుద్ధి మనస్సు. ఎప్పుడైతే ఏ కదలిక లేకుండా మారిపోతాయో ఈ బుద్ధి మనస్సు, అప్పుడు దానికన్నా పైనున్న ఏ జ్ఞానరూపకంగా మనం మారిపోగలుగుతామో అప్పుడు ఇవన్నీ దా జ్ఞానరూపకానికి కిందుండ రూపకాలే ఇవన్నీ కూడా. అప్పుడు కిందుండ యొక్క స్వరూపము పైనుండ యొక్క స్థితిని ఏమీ కదిలించజాలదనమాట. అప్పుడు మనం ఎప్పుడైతే ఈ క్షేత్రజ్ఞుగా మారిపోతామో అప్పుడు మనం జీవుడిగా మారిపోవటం అనేది జరుగుద్ది. ఇక అయితే అక్కడి నుంచి ఇంకేం చెయ్యాలి? ఇంకా ఆ క్షేత్రజ్ఞుని అంతరాత్మయందు లేనమనర్చవలెను. ఎప్పుడైతే మనం జీవుడిగా మారిపోతామో ఆ జీవుణ్ణి ఎక్కడ లయం చేయాలి అని అంటే ఆ జీవుణ్ణి కూడా మిగిలి చూసే యొక్క అంతరాత్మ యొక్క స్వరూపమే రూపకమైతే ఉందో మనం ఆ రూపకం కాడకు కానీ చేరగలిగాము అంటే ఈ క్షేత్రజ్ఞుడు కూడా అక్కడ లయమైపోతాడు. అప్పుడు మనం ఏమై ఉంటాము అంటే అంతరాత్మగా మిగిలిపోతాం అన్నమాట. అంతరాత్మక అంతరాత్మ ఎందే లేనమనర్పవలని అంటే అంతరాత్మగా మనం మిగిలిపోవటం అనేది జరుగుద్ది. తదుపరి ఆ అంతరాత్మను పరమాత్మ యందు లయము చేసే ధీరుడగు వారే పరమశాంతిమయమగు ఆ స్థితి యందు ఉండవలెను. ఇక్కడ ఆ అంతరాత్మ యొక్క స్వరూపం ఎక్కడ? పరమాత్మ యందు లయం చేయాలి. పరమాత్మ అంటే తనకంటే వెయ్యి శరీరములో కంటే భిన్నంగా బయట ప్రపంచం మొత్తం కూడా నిండి నిబిడీకృతమై ఉన్న యొక్క ఆత్మస్వరూపమే రూపకమైతే ఉన్నదో ఆ రూపకం కానీ ఈ శరీరంలో ఉన్న ఆత్మస్వరూపం కానీ వేరు కాదు, అంతా సమస్థితేను, సమంగా ఉన్న యొక్క స్థితే అని అటువంటి పరమాత్మలో లీనం కానీ చేయగలిగినప్పుడు ఇక ఉండేదేది ఏదైతే ఉన్నదో అటువంటి వాడే పరమశాంతిమయమగు మయుడు. అటువంటి వాడే ఎప్పుడైతే అటువంటి పరమాత్మస్థితి యందు తన ఆత్మస్థితిని లయం చేసి అంతా పరమాత్మమయంగా ఉండగలిగినప్పుడే పరమశాంతి. శాంతి అంటే మనం ఒక్కొక్కసారి హాయిగా ఉంది మన ఈ శరీరానికి ఇంద్రియాలతో అనుభవించే శాంతి కాదు, పరమశాంతి. ఇక అంతకన్నా మించిన శాంతి ఇంకొకటి లేనే లేదు. అటువంటి శాంతిమయము, అటువంటి శాంతిమయంగా మనకి అటువంటి స్వరూపంగా తయారవటం జరుగుద్ది. ఆ స్థితి యందుండవలెను. అటువంటి అటువంటి స్థితి యందు ఎవరైతే ఉండగలుగుతారో అటువంటిదే వాస్తవమైన పరమాత్మ దర్శనము అంటే. ఇక అతనికి కర్తవ్యమేదియు కూడా చేసి ఉండదు, శేషించి ఉండదు. ఇక ఏంటిది? తనకి ఆ స్థితి ఎందుగానే చేరుకోగలిగాడు అంటే ఆ స్థితే ఇక్కడ భగవంతుని యొక్క దర్శనము, ఆ స్థితే ఇక్కడ భగవంతుని యొక్క దగ్గరకు చేరుకోవటం, ఆ స్థితే ఈ జనన మరణాల నుంచి తప్పించుకునేది. అటువంటి వాడికి ఇక కర్తవ్యం అంటూ ఏమీ ఇక ఉండనే ఉండదు. ఇంక ఏ కర్తవ్యము అంటే ఈ పుట్టటం అనే కర్తవ్యము, ఈ పెరగటం అనే కర్తవ్యము, ఈ మరణించటం అనే కర్తవ్యము. ఇక ఈ మూడు క్రియలు లేనప్పుడు ఈ ప్రపంచం మొత్తం కూడా ఇక ఏమీ లేనిదే అవుద్దనమాట. అటువంటి స్థితి ఈ శరీరం ఉండంగానే ఎవరైతే ఏ జీవుడైతే చేరుకోగలుగుతాడో అటువంటి వాడే వాస్తవమైన దైవ దర్శనం పొందినవాడు, అటువంటి వాడే ఈ మోక్షాన్ని సాధించిన వాడవుతాడు అని మనకి ఈ దీర్ఘ శుకదేవుడు ప్రబోధించుతూ ఉన్నాడు. ఓం తత్సత్.